ఇది కృషి చేయడానికి వస్తుంటుంది. సో అదేవిధంగా మనం కనుక ఈ వారణాసి అంటే ఓల్డ్ సిటీ అంటాం. సో షాప్ ఆలోచించండి, ఏదో మార్గం ఉంటుంది. మేము కుంభమేళాకి వెళ్ళాము, దాటి కనపడుతూనే ఉంది, 4 గంటలు అలా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకంటే వెసులుబాటు చేసే విధంగా పార్కింగ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి. సో అదేవిధంగా సో టైం ఉంటే 1 కిలోమీటర్ కార్ పార్కింగ్, లేదంటే ఇప్పుడు చర్చ్. సో 2027 పుష్కరాలు చెప్పుకునే విధంగా మీరు చేయాలని. సో ఎక్కడా కూడా ఎవరు ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రత్యేకంగా ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరు పెద్దల సూచనలతో మేము అందరం కూడా కలిసికట్టుగా మన రాజమహేంద్రవరం డెవలప్మెంట్ ఇచ్చిన సత్యంబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కాబట్టి మా మనసులో ఉన్నది 100% చెప్పారు. ఓల్డ్ సిటీ అనేది ఎవరు కూడా అదొక మాన్యుమెంట్. ఆ మాన్యుమెంట్ ని ట్రాఫిక్ ని కంట్రోల్ చేయకుండా రోడ్లు ఇరుకైపోయినాయి కొట్టేస్తాం, రోడ్లు ఇరుకైపోయినాయి కొట్టేస్తాం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారని, వేరే విషయాలు వాళ్ళలో ఉండవని ఒక పేరు పూర్వం నుంచి ఎప్పటి నుంచి కూడా. ఇప్పుడు మన తాటిపాప
మా కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నేత చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు ఒకటే మాట అనేవారు, సరే ఎమ్మెల్యే గారు సర్వం ఆయన మొన్న హామీ ఇచ్చారు మా అధికార సమావేశంలో, అందుకని ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే దాన్ని ముందుగా వాడుకోవచ్చు అనేది కూడా నేను స్వచ్ఛందంగానే చెప్పడం జరుగుతుంది. రెండోది అంటే నా రిక్వెస్ట్, కొద్ది మనం చూసారు, మనం 2 రోజులు వర్షం గంటసేపు వస్తేనే మన డ్రైనేజ్ ఎలా ఉందో మనం చూసారు. దీని మీద కాంప్లెక్స్ మరి ఎక్కడైనా లాలా చెరువు కానీ క్వారీ ఏరియా కానీ మరో కాంప్లెక్స్ నిర్మిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
గారు ఆ వరవడిని కంటిన్యూ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ కొంచెం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఒక చిన్న విషయం ఏంటంటే గోదావరి కలుషితం లేకుండా సంపూర్ణ ప్రక్షాళన గురించి దీనికి సంబంధించి లోనే ఉంది. రోజుకి కనీసం మీరు ఒక అంచనా వేయించండి, 3000 నుంచి 5000 మంది వరకు బయట వాళ్ళ నుంచి ఇక్కడికి వ్యాపార కర్మల కోసం వస్తూ ఉంటారు. వీళ్ళు కూడా నిత్యం ఇప్పుడు అప్పటి నుంచి కూడా ఒక సైంటిఫిక్ స్టడీ చేస్తే దేవుళ్ళు, ముఖ్యమైన దేవుళ్ళు అక్కడ పారుదల అన్నది ఇరిగేషన్ అన్నది నీళ్ళు కలుషితమైపోయి ఎవరొచ్చినా సరే స్నానాలు చేయడానికి అనుకూలంగా ఉండట్లేదు. ఒక సైంటిఫిక్ స్టడీ చేయించి అధికారులు ఆ పారుదల ఉండేలా చూస్తే దేవుళ్ళు ఆఖరి కొత్తగా కట్టిన గౌతమ ఘాట్ కూడా అలాగే ఉంది. అందుచేత కనీసం ఒక పారుదల ఉండే వ్యవస్థను తీసుకొచ్చి దాని మీద సైంటిఫిక్ స్టడీ చేయించాల్సిందిగా కోరుతున్నాను. లేకపోతే ఇప్పుడు కుళాయిల్లో స్నానం చేసి వెళ్తున్నారు, మీరు అందరికీ తెలుసు. ఇక్కడ మనం ఖమ్మం సత్రం దగ్గర కూడా ఎవరో దేవుళ్ళకి వెళ్ళి స్నానం చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు కుళాయిలో.
గోదావరి గట్టు నుంచి మెయిన్ రోడ్డు వరకు ఎన్ని వీధులైతే ఉన్నాయో అన్ని వీధుల్ని మన ఎమ్మెల్యే గారు పర్సనల్గా చూసి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి.
అదే మళ్ళీ జరగకూడదని దాన్ని సరిచేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షులు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, మన కేంద్ర గారి యొక్క సలహాతోటి మన చాంబర్ అధ్యక్షులు వారికి, సభా నిర్వాహకులు, కానీ మన కేంద్ర గారు ఏంటంటే చాలా తెలివితేటలుగా మంచి నేను మా కాదు మనం ఇందాక ఎవరో సోదరులు చెప్పారు. ఇంకా ఇక్కడ మన పోలీస్ ఆఫీసర్లు కూడా అందరికీ నమస్కారాలు, పత్రికా వారి సోదరులకు కూడా నమస్కారాలు. ఇచ్చేసిన చాంబర్ వర్తకులు అందరికీ, ఇక్కడ అందరూ వివిధ వర్గాలు ఉన్నటువంటి వర్తకాలు వచ్చేటప్పటికి మేము కేంద్ర గారికి, ఎమ్మెల్యే గారికి చెప్పేది ఏంటంటే, చిన్న చిన్న వ్యాపారస్తుల యొక్క వ్యాపారం దెబ్బతినకూడదు. ఖచ్చితంగా దోపిడీ మీద చేసుకునే వ్యాపారం సక్సెస్ అవ్వాలి. ఆనాడు గోపురం ఆర్టీఓ గారు చెప్తున్నాను, అది జరగాలి. వ్యాపారస్తులు పుష్కరాలు వస్తే 4 రూపాయలు సంపాదించుకుంటామనే ఆలోచనలో ఉంటారు కాబట్టి వాళ్ళు పాడు చేయకూడదు. First point. తర్వాత రాయించడంతో చేశారు. ఆజాద్ చౌక్లో చేసింది ట్రాఫిక్ అడ్డగోలుగా ఉంటే ఖచ్చితంగా మీకు
అయినటువంటి పురంధేశ్వరి గారు కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ రైల్వేకి అయితే పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. రాజమండ్రి కూడా ఈ కార్పొరేషన్ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు రిలీజ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ అందులో సందర్భంగా ఉన్నారు. అలాగే మా ఎమ్మెల్సీ గారు ఉన్నటువంటి
కొత్తగా రోడ్డు అవుట్ సైడ్ సిటీ, కొత్తగా దూరంగా 5-6 కిలోమీటర్ 10 కిలోమీటర్లు కూడా బయట పెట్టాలి, ఇక్కడ పెట్టడం కాదు. రింగ్ రోడ్ ఒకటి ఏర్పరచాలి, outside ring road, outside ring road సోదరా నీకే చెప్తున్నా, రింగ్ రోడ్ అవసరం. కాకినాడ రోడ్డు ఒకటి పెద్ద రోడ్డు మధ్యలో కొత్త రోడ్డు లేదు, దారి లేదు, పార్క్ పక్క నుంచి ఒక దారి ఉంది, అది సరిపోతుంది. Irrespective of caste, irrespective of party, మనందరికీ ఏమి చేయగలం సమన్వయంతో చేస్తారు. సర్వీస్.
కమిటీస్గా, అసోసియేషన్స్గా లేదా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో ముందొచ్చి మాకు సూచనలు ఇవ్వడం, ప్లస్ మీరు ఎవరైతే హెల్పింగ్ హ్యాండ్ హెల్ప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ముందుగా వస్తే మేము అందరం నోట్ చేసుకొని ఒక లిస్ట్ తయారు చేసుకుంటాము. ఫ్యూచర్లో ఏ ఇష్యూస్ వచ్చినా మీ హెల్ప్ అనేది ఖచ్చితంగా తీసుకుంటాము. వచ్చే పుష్కరాలకి మన కమిషనర్ సార్ ఆధ్వర్యంలో ప్లస్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ 2 మీటింగ్స్ జరిగాయి. మన ఎమ్మెల్యే గారు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వచ్చే పుష్కరాలు మాత్రం టెక్నాలజీతో ఇంటిగ్రేట్ అయి ఉంటుంది. ప్రతి చోట సీసీటీవీ కెమెరాస్ ఇంటిగ్రేట్ చేయడం, డ్రోన్ సర్వేలెన్స్తో క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం, ప్రతి చోట ట్రాఫిక్ డైవర్షన్ ఎలా చేయాలనేది ఆ టెక్నాలజీ అనేది మనకు చాలా హెల్ప్ చేస్తుంది. ఎలాంటి ఇష్యూస్ రాకుండా చేస్తారనే ధీమాతో ఉన్నాము. మీ
చెప్పారు. వాటిలో నాకు తెలిసినంత వరకు మనం వైజాగ్ సిటీలో ట్రాఫిక్ వార్డెన్ సిస్టమ్ ఉంది. దాన్ని అప్పుడప్పుడు మనం ఎలక్షన్లోనే అప్పుడప్పుడు ఈ నేచురల్ కలామిటీస్ సమయంలో ఉపయోగిస్తుంటాము. వాళ్ళు డబ్బులు కూడా ఆశించకుండా సర్వీస్ ఓరియంటేషన్తో వాళ్ళు ట్రాఫిక్ జంక్షన్స్లోని.
కమిషనర్ గారు నోటమ్మటే వింటే బాగుంటది. శాంక్షన్ కూడా అయిపోయింది, అది కూడా ఆయన నోటమ్మటే చెప్తారు. ఇంకొకటి పెద్దలు చెప్పారు, ఇది దాంట్లో ఏది చేసినా లో డ్యామేజ్ ఉండాలని, అసలు డ్యామేజ్ చేయకుండా వెళ్ళాలన్నది కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన. కాబట్టి దాన్ని కంపల్సరీగా అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే చేసే కార్యక్రమం ఉండాలి. ఇంకోటి, వర్షం పడితే డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఇంకా వాటర్ బాటిల్స్ అంటారా, ఇందాకే కమిషనర్ గారు చెప్పినట్లుగా బాధేస్తా ఉంది. శానిటేషన్ సిబ్బంది తీస్తా ఉంటే మొన్న కేవలం ఆదిమ దెబ్బ దగ్గర ఉన్న మేజర్ డ్రైన్, ఎందుకంటే నా తల్లి మేయర్గా చేసినప్పుడు ఇందాక సీనియర్ పాత్రికేయులు చెప్పారు కదా, ఆవిడ అదే పని మీద డీసిల్టింగ్ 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 అని పట్టుకుంటా ఉంటుంటే ఏంటి దానివల్ల కలిగే లాభాలు నేను అనుకునేవాడు. ఈ రోజు డీసిల్టింగ్ చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటన్నది నేను నా కళ్ళతో చూస్తాను. తప్పకుండా కమిషనర్ గారిని, హెల్త్ డిపార్ట్మెంట్ అభినందించాలి. ఎస్, అందరూ కూడా అక్రాస్ పార్టీస్ అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డీసిల్టింగ్ కొన్ని ప్రాంతాలు చేస్తా ఉంటే లోపాలు బయటకు వస్తా ఉంటాయి. అదే వర్షాకాలం మేజర్ లైన్ కాబట్టి అక్కడి నుంచి ఎన్ఆర్సీ నుంచి నల్లా ఛానల్కి వెళ్తాం. చేయిస్తే 100 లారీల ప్లాస్టిక్ వచ్చింది. నాకు చాలా అందంగా బ్యూటిఫుల్ గా చేసే ఆలోచన కూడా డిజైన్ కూడా అయ్యింది. కమిషనర్ గారి దగ్గర అది కూడా ఉంది. అన్న అన్ని లెక్కలు వేసుకుంటూ వెళ్తాం.
ఏదైతే సోదరులు మేమందరం చెప్పామో, మేమందరం కూడా 91 పుష్కరాలు, 2003 పుష్కరాలు, 2015 పుష్కరాల్లో జర్నలిస్టులుగా పనిచేస్తున్నాం. మీకు గతంలో
మీడియా ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారం. రాజమహేంద్రవరం పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పుష్కరాల నిర్వహణ ప్రభుత్వ పరంగా యంత్రాంగం బాధ్యత అయినా పుష్కరాలు ఏదైతే ఉన్నాయో సంబంధించిన నగరంగా వివిధ పార్టీల్లో అనుభవం కలిగిన వ్యక్తులుగా, వివిధ పుష్కరాల్లో సేవ చేసిన వ్యక్తులుగా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో అందరి యొక్క సూచనలు తీసుకోవాలి. ఈ పుష్కరం మనందరిది, మనందరి బాధ్యత. వచ్చిన అతిథిని గౌరవపదంగా స్వాగతించాలి. వచ్చిన వారి వలన నగరంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా నగరవాసుల్ని చూసుకోవాలి. వీటన్నిటిపైన గత సంవత్సరంగా
గౌరవ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, నేను కానీ, గౌరవ ఎంపీ గారు, మంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరి స్థాయిలో వారు వారికి ఉన్న అవగాహన అనుభవంతో ఈ సంవత్సరం పొడుగునా నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఓ పక్కన పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని అండర్ గ్రౌండ్ పవర్ కేబులింగ్ కానీ, కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని నగరంలో రాజమండ్రి సిటీలో అదనంగా 2 సబ్స్టేషన్స్ తెచ్చుకోవడంలో కానీ, అదనంగా 25 ట్రాన్స్ఫార్మర్ పెట్టడంలో కానీ చాలా చొరవ చూపిస్తూ ఉన్నాం. Integrated traffic manage system ITMS ద్వారా గతంలో ఏ విధమైన తప్పిదాలు జరగకుండా ఎక్కడికక్కడ పుష్కర నగరాలు పెట్టి అక్కడ స్క్రీన్స్ పెట్టి ప్రజలు, ఈరోజు బస్సు వచ్చింది, ఆ బస్సు ద్వారా ఎంతమంది వచ్చారు, ఏ ఘాటుకి వెళ్తున్నారు, ఒక ట్రైన్ వస్తూ ఉంది, ఎంతమంది వస్తూ ఉన్నారు, ఏ ఘాటుకి వెళ్తున్నారు, ఏ ఘాట్లో ఎంత రద్దీ ఉంది, పుష్కర నగరాలు ఎక్కడ ఉన్నాయి, అక్కడ రద్దీ ఉంటే ఎక్కడ మనం దగ్గరలో ఉన్న పుష్కర నగరంలో ఉండొచ్చు, సేద తీర్చుకోవచ్చు, కాస్త తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏ ఘాట్లో తక్కువ అయితే ఆ ఘాటుకి ఎలా వెళ్ళాలి, ఇదంతా కూడా తెలియచేసే విధంగా ITMS ద్వారా ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకొని మొత్తం road transport, air transport, railway, road మాధ్యమంలో వచ్చిన కార్లు కానీ అన్నింటినీ కూడా ఇంటిగ్రేట్ చేసే విధంగా కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తా ఉన్నాం. దీని ద్వారా హోల్డ్ చేసే విధంగా, ఒకవేళ ఘాట్స్ ఎక్కువైతే పబ్లిక్ దగ్గరలో ఉన్న నగరంలో పబ్లిక్ని హోల్డ్ చేసే విధంగా ఆ వ్యవహారం కూడా దృష్టి సారిస్తూ, అలాగే నగరాన్ని పట్టి పీడిస్తున్న ఏదైతే నీట మునిగే ప్రాంతాలు మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. అవగాహన చేసుకోవడం ఒక లెక్క అయితే సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన రావడం అన్నది ఒక లెక్క. అవగాహన చేసుకున్నాం, అవగాహన చేసుకుంటూ అక్కడ ఏదో నీట మునుగుతుంది కాబట్టి హైట్ పెంచేస్తే కాదు, హైట్ పెంచితే పక్క ప్రాంతం నీట మునుగుతుంది కాదు. వీటన్నిటిని కూడా ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ముందుగా విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్య, హుక్కంపేట డీమార్ట్ వెనకాల ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ నేరో అవ్వడం పెద్ద చేస్తున్నాం. మీరు వెళ్తే చూడొచ్చు ఎంత పెద్ద పని నడుస్తూ ఉందో. ఒక 15 రోజులు ఆ సమస్యను పరిష్కరించగలిగితే విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నీట మునిగే పరిస్థితి ఉండదు. లలితానగర్ బోధి స్కూల్ ఆదెమ్మ దెబ్బ కనెక్ట్ అయ్యే పాయింట్, అక్కడ మేజర్ ట్రైన్ కట్టుకున్నాం. లింగంపేట వాంబే అమ్మక ఎన్ఆర్సీకి, ఎన్ఆర్సీ నుంచి నల్లా ఛానల్ అమ్మట గోదావరిలోకి వెళ్తా ఉంది. అంటే ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ సమస్యను పరిష్కరించుకుంటూ వెళ్ళే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. అభివృద్ధి, అలాగే అభివృద్ధితో పాటు ఒక ప్రాంతానికి కాకుండా వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. చాలా నమ్మకం ఉంది, సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు, సమర్థవంతమైన వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నారు. అలాగే రాజకీయ పార్టీలు అందరి యొక్క సూచనలు కూడా తీసుకున్నాం, వారి అనుభవాన్ని తెలియచేయమన్నాం, వారు గ్రహించిన ఏదైతే గత పుష్కరాలు కానీ మునుపున్న దాంట్లో ఉన్న సమస్యలు చెప్పమన్నాం. అది మళ్ళీ పునరావృతం కాకుండా స్వాగతించే విధంగానే అన్నీ కూడా చేస్తా ఉన్నాం. గతంలో చూసాం, కొన్ని కార్యక్రమాలు నగరంలో జరిగినప్పుడు అనుభవం కలిగిన వ్యక్తులు ఏంటిది అఖిలపక్షాన్ని పిలనంటే అఖిలపక్షం అదంటూ ఉందా దాన్ని పిలాలని అడిగిన ప్రజాప్రతినిధులు చూసాం. ఆ పరిస్థితులు రానివ్వం, అన్నీ కూడా స్వాగతిస్తాం, తీసుకుంటాం, సమస్య లేకుండా. అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వము. చిన్నవాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళు కడుపు కొట్టబోం. ఇప్పటికే అనేకమైన చోట్ల చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా రీలొకేట్ చేసి వాళ్ళకి లొకేషన్స్ ఇచ్చి ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళు వ్యాపారం సజావుగా జరిగే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఉదాహరణకి వై జంక్షన్ నుంచి లాలా చెరువు ఉన్నవారు అందరినీ ఒక యూనియన్ కింద పెట్టి ఐడి కార్డ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని లొకేట్ చేసి ఎవరు కూడా వృత్తి కోల్పోకుండా చేస్తున్నాం. అదే జరుగుతుంది. అలాగే ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆస్తి నష్టం కూడా కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అందరినీ కూడా తెలియజేసి ఎన్జిఓస్ ఫుడ్ సప్లై చేశారు గత పుష్కరాలు, వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కింద వేసుకొని ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చారు. ట్రాఫిక్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రాఫిక్ కమిటీ రండి, రెవెన్యూ పరంగా ఇంట్రెస్ట్ ఉండి ఏదైతే ఈ రీలొకేషన్స్ ఇవన్నీ జరిగితే వాళ్ళని రమ్మన్నాం, శానిటేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళ కమిటీ ఏమన్నాం. ఈ కమిటీలు కూడా ఫర్దర్గా అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ కమిటీలు కూడా పిలిచే కార్యక్రమం తీసుకుంటాం. ఏదో చివరాఖరిలో భోజనాలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి మీకు ప్లేస్ ఇస్తామని కాదు, ముందు నుంచి వాళ్ళని ఎక్కడ పెడదాం, వాళ్ళని అక్కడ పెడితే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత కడుపు నిండా తిని ప్రశాంతంగా వాళ్ళ ఊరి ప్రయాణం గమ్య ప్రయాణం చేసేటప్పుడు వెళ్ళడానికి ఏం చేస్తే మంచిదన్న దాని మీద ఒక ప్రణాళిక బద్ధంతో వెళ్తా ఉన్నాం. అన్నీ కూడా మంచి జరగాలని నా దేవుని కూడా ప్రార్థిస్తూ అందరికీ.